గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ డ్యాన్సులు చేస్తూ ఉండగా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా క్లాప్స్ కొట్టి ఎంకరేజ్ చేస్తారు. అలా వాళ్ళు డ్యాన్స్ చేయడం పూర్తయ్యాక ఓ సూపర్ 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 అంటూ అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. అలా అందరూ క్లాప్స్ కొట్టి వాళ్ళనైతే ఎంకరేజ్ చేస్తారు. వాళ్ళు అలా దగ్గరగా ఉండడం చూసి అక్కడికి పుష్ప పంపించిన మనిషి అయితే ఆ వాళ్ళు డ్యాన్స్ చేసింది మొత్తం కూడా వీడియో ఫోటోలు తీసి తనైతే తన దగ్గర సేవ్ చేసుకొని ఉంచుకుంటాడు. ఈ వీడియోలు మేడంకి ఇస్తే మేడం నాకు ఇంకా డబ్బులు ఇస్తారు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న గంగ అయితే అలా మౌనంగా ఉండడం చూసి చారి గారు అయితే సూపర్గా చేశారు, పదండి వెళ్ళి పడుకుందాం, గుడ్ నైట్ అని చెప్పి చారి అంటూ ఉంటాడు. ఇంతలో సంతోషి అయితే గంగాధర్ దగ్గరకు వచ్చి happy birthday to you Gangadhar అని చెప్పి చేతులు పట్టుకొని అంటూ ఉంటుంది. అది విని గంగా అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక గంగాధర్ మాత్రం thank you Santoshi గారు అని చెప్పి అంటాడు. ఇక సంతోషి అయితే గంగాధర్ చేతులు పట్టుకొని మురిసిపోతూ సిగ్గుపడుతూ ఉంటే అది చూసి గంగా అయితే సంతోషి టైం అయింది కదా పద వెళ్ళి పడుకుందామని చెప్పి అంటుంది. ఇక దాంతో అక్కడ ఉన్న గంగాధర్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక సంతోషిని గంగా అయితే తనతో పాటు లాక్కొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక సంతోషి మాత్రం గంగాధర్ వైపే అలా చూస్తూ ఉండిపోతుంది. అది చూసి గంగ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.